హాయ్ అండి అందరికీ. చూడండి, సరస్వతి నది పుష్కరాలు వచ్చినాయి కదండి, అందుకని చెప్పి పుష్కరాలకు వెళ్ళడం అయిందండి. కానీ ఆ పుష్కరాల్లో అసలు ఎంత కష్ట సాధ్యంగా జరిగిందో పుష్కర స్నానం. చాలా ఇదిగా జనాలు ఏంటే అలాగే జనాలు మామూలుగా లేరండి. లక్షల సంఖ్యలో వచ్చేసరికి మేము వెళ్ళిన టైము లాస్ట్ రోజుల్లో వెళ్ళాం కదండి, లాస్ట్ 11వ రోజు వెళ్ళాము. అందువలన అసలు జనం అస్సలు ఖాళీ లేరండి. మేము భీమవరం నుంచి నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఉంటుందండి, దానికి బయలుదేరామండి. అలా బయలుదేరి 12 గంటలకు బయలుదేరితే మేము వరంగల్ చేరుకునేసరికి, ఇదిగోండి వరంగల్ చేరుకునేసరికి 4 o'clock అయిందండి. అక్కడ దిగి స్టేషన్ అయితే ఎంత బాగున్నదోనండి, చక్కగా కొత్తగా అంతా రీమోడల్ చేశారంట. అసలు ఎంత బాగున్నదో వరంగల్ కూడా నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి అసలు చాలా ఆశ్చర్యం వేస్తుందండి, ఎంత బాగున్నదో ఊరు కూడా. ఇదిగండి ఇది అలాగా స్టేషన్లో దిగి ఎదురుగుండా హోటల్ ఉంటే ఆ హోటల్లో ఒక రూమ్, అందరం రూమ్స్ తీసుకుని రిలాక్స్ అయ్యి 6 అయిందని చెప్పి అందరం ఫ్రెష్ అయిపోయి చక్కగా గుడికి వెళ్ళామండి, మహంకాళి అమ్మవారి గుడికి. అలాగే వరంగల్లో 1000 స్తంభాల గుడి ఉంటుంది కదా, 1000 స్తంభాల గుడి ఉంటుంది కదండి, ఆ గుడికి కూడా వెళ్ళడం జరిగిందండి. పుష్కరాలు ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం చేయాలనుకునే వాళ్ళు ఆగకుండా ప్రతి 12 పుష్కరాలు కదండి, 12 పుష్కరాలు వెళ్ళాలని చూస్తారు అందరూ. ఈ విధంగా కాళేశ్వరం వెళదామని చెప్పి అసలు మామూలుగా అయితే సరస్వతి పుష్కరాలు బద్రీ కేదార్నాథ్ వెళ్తారండి. అక్కడ సరస్వతి పుట్టిన నది కాబట్టి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అలా కాకుండా ఇలాగ వరంగల్ దగ్గర కాళేశ్వరంలో త్రివేణి సంగమం ఉంటుందండి. అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు దగ్గరగా ఉందని చెప్పి అక్కడికి వెళ్ళిపోవడం వలన అసలు మామూలు రష్ లేదండి అసలు. ఎందుకండి మేము రూమ్లో రిలాక్స్ అయ్యి ఈ విధంగా మహంకాళి అమ్మవారి గుడికి వెళ్ళామండి. చక్కగా ఆ గుడి ఎంత బాగున్నదో, ఆ అమ్మవారి కూడా చక్కగా దర్శనం ఎంత బాగా జరిగిందోనండి. అలాగా అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకుని అక్కడ 365 కట్ట వెలిగించుకుని అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. జనాలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నారు. పుష్కరాలకు వచ్చిన వాళ్ళందరూ వరంగల్లో దిగి వెళ్ళేవాళ్ళు ఈ విధంగా అక్కడ మహంకాళి గుడికి వచ్చి వెళుతూ ఉన్నారండి అందరూని. అసలు మామూలుగా రష్ లేదు, అసలు ఎక్కడ చూసినా కూడా విపరీతమైన రష్ తోటి అసలు చాలా ఇదిగా ఉందండి. అది కూడా మేము ఇలాగా అమ్మవారి దర్శనం చేసుకుని అలాగే 1000 స్తంభాల గుడికి వెళ్ళి అక్కడ శివయ్య గుడికి వెళ్ళి ఆ గుడి దర్శించుకుని మళ్ళీ రూముకు వచ్చేసి మార్నింగ్ 6కి బయలుదేరామండి మేము కాళేశ్వరం వెళ్ళడానికి. మార్నింగ్ 6కి కారులో బయలుదేరితే అసలు మధ్యలో ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎంత కష్టతరం అయిపోయిందో ఆ ప్రయాణం అంతా కూడా. మేము మార్నింగు 6కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 8:30 అవుతుంది. ఆ 8:30 అవుతే చక్కగా ఒక 2 గంటల్లో అన్నీ మొత్తం ముగించేసుకుని స్నానం అలాగే కార్యక్రమాలు అన్నీ ముగించేసుకుని మళ్ళీ 12 కల్లా బయలుదేరి 2 కల్లా వచ్చేవచ్చు. మా ట్రైన్ 5 o'clock అండి. అలా అనుకుని ప్లాన్ చేసుకుంటే దారిలో అస్సలు కారులన్నీ ఆగిపోయి అసలు ఎంత వ్యయప్రయాసలు అయిపోయిందనండి. ఇదిగోండి ముందు రోజు చెప్పాను కదండి, వరంగల్లో ఇలాగ అమ్మవారి గుడి దర్శించుకుని అలాగే 1000 స్తంభాల గుడికి వెళ్ళి అక్కడ ఆ స్వామివారిని దర్శించుకుని తిరిగి వచ్చేసి రూమ్లోకి మార్నింగ్ 6కి బయలుదేరామని చెప్పాం కదండి. అలా 6కి బయలుదేరిన వాళ్ళం 2 గంటల్లో మనకి కాళేశ్వరం వచ్చేస్తుంది అన్నారండి. 2 గంటలు కాదు కదా, 4 గంటలైనా 4 గంటల సమయం పెట్టినా కూడా అసలు ఊరు దరిదాపుల్లో కనపడలేదు. అంతలా వ్యయ ప్రయాసాలతోటి అసలు సరస్వతి పుష్కరాలు ఏంటా ఇలా జరిగినాయి అనిపించిందండి. ఎప్పుడైనా సరే మనం పుష్కరాలు మొదలు పెట్టగానే మొదటి రోజు వెళ్ళిపోతే చక్కగా జరుగుతాయండి. మేము వెళ్ళింది లాస్ట్ రోజు కాబట్టి చాలా అసలు చూడండి, అసలు ఇలాగా ఒక 18 కిలోమీటర్ల వరకు కార్లన్నీ కూడా ఫుల్ అయిపోయి అసలు మామూలుగా లేరండి జనం. మధ్యలో ఒక అరగంట గంట ఆపేస్తుంటే అందరూ కిందకి దిగి రిలాక్స్ అవ్వడం అలా చేశారండి. మేము మా రెండో అక్కయ్య, మా బావగారు, నేను, మా బాబు ఒక కారు ఎక్కామండి. అలాగే మా లాస్ట్ చెల్లి, మా మరిది గారు, వాళ్ళ బాబు, మా రెండో అక్కయ్య వాళ్ళ పాప దేవి ఒక కారు ఎక్కడం జరిగింది. అలా 2 కార్లు వేసుకుని ఈ విధంగా అసలు అక్కడికి వెళ్ళేసరికి జనాలు ఉన్నారు.
అసలు మామూలు ఫ్లోటింగ్ లేదండి. విపరీతమైన జనాలు ఉండడం వలన, అది కూడా ఎండ అసలు మామూలు ఎండగా లేదు, అసలు నిప్పులు కురిపిస్తుంది అంటారు కదండి, అంత ఎండగా ఉందండి. కాకపోతే ఆ సరస్వతీదేవి దయ వలన చక్కగా స్నానాలు అవి ముగించుకుని అలాగే చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యి ఎంత వ్యయ ప్రయాసాలతో జరిగిందోనండి. ఎప్పుడైనా సరే అదే నిర్ణయించుకున్నాము. అసలు పుష్కరాలకు వెళ్ళాలనుకున్నప్పుడు మొదటి రోజు వెళ్ళొచ్చేస్తే మనకి చాలా చక్కగా జరుగుతాయండి. లాస్ట్ రోజు అయ్యేసరికి అలాగే సండే మూలాన అసలు విపరీతమైన క్లౌడ్ తోటి మామూలుగా లేదండి. అసలు అక్కడ వీడియో తీసి మీకు చూపిద్దామన్నా కూడా నాకు వేరే వీడియోల్లో తీయడం వలన నాకు చూపించడం కుదరట్లేదు. ఇదిగోండి, అసలు మామూలుగా అయితే 2 గంటలు పట్టే ప్రయాణం చెప్పాను కదండి. మేము 8:30కి చేరుకోవాల్సింది 12 గంటలకు వెళ్ళామండి అక్కడికి. మళ్ళీ తర్వాత అక్కడ అన్నీ ముగించుకుని వచ్చేసరికి ట్రైన్ కూడా మిస్ అయిపోయింది. ఈ విధంగా చాలా వ్యయ ప్రయాసాలతో జరిగిందనుకోవచ్చండి. ఇప్పటి వరకు మేము ప్రతి పుష్కరాలకి వెళ్ళిన చోటల్లా ఎంతో చక్కగా జరిగేవండి. ఈసారి ఎందుకనో మరి ఈ విధంగా జరిగేసరికి చాలా ఇది అనిపించిందండి. కానీ కొంచెం అలా ట్రబుల్ పడినా కూడా అక్కడ స్నానపానాదులు అవి చక్కగా ముగించుకుని అలాగా పుష్కర స్నానం అవగొట్టుకుని వచ్చామండి. అదే నిర్ణయించుకున్నాము, ఎక్కడికైనా ఈసారి పుష్కరాలకు వెళ్ళాలనుకున్నప్పుడు అలాగా మొదటి రోజే వెళ్ళొచ్చేవాలి, ఈ విధంగా లాస్ట్ రోజు అస్సలు వెళ్ళకూడదు అనుకున్నామండి. ఇలా లాస్ట్ రోజు కూడా వెళ్ళడానికి కారణం ఏంటంటే మా బాబుకి కొంచెం వర్క్ బిజీగా ఉండడం వలన లాస్ట్ శనివారం వెళదాం అనుకున్నాం, కానీ అప్పుడు కుదరలేదండి. నెక్స్ట్ శనివారం ఇలాగ ఆఖరి రోజు అయిపోయింది. అందువలన 2 డేస్ సెలవు ఒకటి వచ్చింది. మళ్ళీ అలాగే మండే రోజు కూడా సెలవు రాబట్టి 3 డేస్ రాబట్టి అని చెప్పి మా బాబు కూడా రావడం జరిగిందండి. అసలు ఈ విధంగా ప్రయాణం అలా కారులో ఎక్కడం, ఆగిపోవడం, మళ్ళీ ఆపేయడం, అలా ట్రాఫిక్ మామూలు జామ్ అవ్వలేదండి. 4 కిలోమీటర్లు ఉన్న ఊరిని 18 కిలోమీటర్లు చేశారు దారి. ఆ దారి వలన ఈ విధంగా అసలు ఎంత డిలే అయిపోయిందో అక్కడ పుష్కర ఘాటుకి చేరుకునేసరికి. ఆ లైన్ క్లియర్ చేయడానికి నిజంగా పోలీసులు చాలా కష్టపడ్డారండి. అసలు ఎంత కష్టం అనిపించిందో వాళ్ళకి. కొన్ని కొన్ని కార్లు పంపించడం, అలాగే మళ్ళీ ఆపేయడం, ఈ విధంగా జరిగేసరికి మాకు ఇసుపు వచ్చేసింది. అసలు మామూలుగా ఇసుపు రాలేదండి. ఈ విధంగా చెప్పాను కదండి, వ్యయ ప్రయాసలతో పుష్కర సరస్వతి నది పుష్కర స్నానం అయ్యిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.